ఆలూరు మండల కేంద్రంలో ఆదివారం జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రొఫెసర్ షేక్షావలి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జై భీమ్ జై భారత్ అంటూ నినాదాలు, ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారం నిర్వహించారు.
అనంతరం ఆలూరు ఉమా కళ్యాణ మండపంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జై భారత్ పార్టీ మేనిఫెస్టో తన తండ్రి సమక్షంలో విడుదల చేసి ఆలూరికి బస్సు డిపో, విద్య, వైద్యం, నీరు, రైతుల కష్టాలు తీరుస్తారని అన్నారు. ఆలూరు నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఆలూరిని అభివృద్ధి చేసి చూపిస్తానని జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రొఫెసర్ షేక్షావలి అన్నారు. జై భారత్ పార్టీ గుర్తు టార్చ్ లైట్ అని తెలిపారు. టార్చ్ లైట్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని సభాముఖంగా కోరారు.
యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీరందరూ నాకు సహృదయంతో ఓటేసి గెలిపించి శాసనసభకు పంపిస్తే నేను శాసనసభలో పోరాడి ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ ప్రజలకే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు కూడా ఈ పెట్రోలు మరియు డీజిల్ పైన వేసిన అధిక సుంకం ఏదైతే ఉందో 25 నుండి 30 రూపాయలు, ఆ సుంకాన్ని తగ్గించడానికి. ఇకపోతే మన ఆలూరు నియోజకవర్గానికి ముఖ్యంగా నేను ఇచ్చిన హామీలలో ఒకటి ఆలూరు మండలానికి ఆలూరు డిపోని తీసుకొస్తాను. ప్రతి ప్రజలకు కూడా 10 లక్షల బీమా పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇప్పటిదాకా మీరు గత ప్రభుత్వాలలో ఇసుకను కొనడం జరిగిందండి. మా ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి మేము ఉచిత ఇసుకను సరఫరా చేస్తాం. ముఖ్యంగా హాలార్వి మండలంలో మరియు నేమకల్ మండలం దగ్గర అక్కడ 2 ఐటీఐ మరియు డిప్లొమా కాలేజ్, అదేవిధంగా హాలార్వి దగ్గర ఇంటర్ మరియు డిగ్రీ కాలేజ్, దేవనకొండ మండలం మరియు ఆస్పరి మండలానికి ముఖ్యంగా డిప్లొమా కాలేజ్ మరియు వెటర్నరీ కాలేజ్ తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా అతి ముఖ్యమైనది ఏమంటే యువత కోసం IPL, KPL, kabaddi premier league, Olympics కుస్తీ పోటీలకు ప్రత్యేకంగా శిక్షణ తరగతులు ఏర్పాటు చేయించి తర్ఫీదు ఇప్పించి వాళ్ళందరికీ కూడా తదితర క్రీడా స్ఫూర్తిని పెంపొందించి కేపీఎల్ మరియు ఐపీఎల్ ఒలింపిక్స్లో పాల్గొనేలా నా వంతు కృషి నేను చేస్తానండి. వృద్ధులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య తాగునీటి సమస్య. ఇప్పటిదాకా ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎంతమంది ఎమ్మెల్యేలు అయినా తాగునీటి సమస్యను ఎవరు తీర్చలేదు. నేను ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అయిన 6 నెలలలోనే ప్రతి గ్రామానికి తాగునీటి సమస్యను తీరుస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను. ఆలూరు నియోజకవర్గంలో ఉండే నగరడోన రిజర్వాయర్ మరియు వేదావతి ప్రాజెక్టులను కంప్లీట్ చేస్తాం. ఇకపోతే నిరుపేద ప్రజల కోసం, భూమి లేని నిరుపేద ప్రజలండి, వాళ్లకు గొర్రెల పంపిణీ చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. భర్త లేని నిస్సహాయ మహిళల కోసం ఒక గేదె లేదా ఒక ఆవును పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా ఎంతో గొప్ప వాళ్ళని చేసిన గొప్ప ప్రజలు మీరు. ఒక్కసారి చదువుకున్న మీ నియోజకవర్గంలో, మీ గ్రామంలో, మీ ప్రజలతోటి కలిసిమెలిసి పెరిగిన ప్రొఫెసర్ షేక్షావలి గారైన నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ బ్రతుకులన్నీ. ఇప్పటిదాకా మన పార్టీ సింబల్ ఏదనేది మీ అందరికీ కూడా తెలియదు. మన పార్టీ సింబల్ టార్చ్ లైట్ అండి. మనమందరం పల్లెటూళ్ళలో కరెంట్ వెళ్ళిపోతే చేతిలో పట్టుకుని వెళ్తాం కదండి, అదే టార్చ్ లైట్, అదే బ్యాటరీ. చీకట్లో మనకు టార్చ్ లైట్ ఏ విధంగా అయితే వెలుగునిస్తుందో ఇదే టార్చ్.